ఓం నమో వెంకటేశాయ. ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెలలో రాహు కేతు గురుగ్రహాలు ఈ యొక్క mithuna రాశి వారికి మార్పు చెందిన తర్వాత mithuna రాశి వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంది అని పరిశీలన చేశామనుకోండి, ఈ mithuna రాశి వారికి జన్మంలో గురుని యొక్క సంచారం ఉన్నది. సప్తమ దశమ కేంద్రాధిపతి ఈ యొక్క మిథున రాశికి గురుడు సంచరిస్తున్నాడు. సప్తమ దశమ కేంద్రాధిపతి రెండు కేంద్ర స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి గురుడు జన్మలో సంచరిస్తున్నాడు. అలాగే శని కూడా దశమంలో సంచరిస్తున్నాడు. ఇక్కడే అర్థమవుతోంది, రెండు కేంద్ర స్థానాలకి ఆధిపత్యం వహించేటువంటి గురుడు జన్మంలో యోగవంతుడుగా సంచరించి ఇక్కడ ఎలాంటి ఫలితాన్ని ఇప్పుడు ఇవ్వబోతున్నాడు, అలాగే రాహుకేతువుల యొక్క మార్పు కూడా ఈ యొక్క mithuna రాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తారీఖున రాహు అయితే భాగ్యస్థానంలోకి వచ్చాడు, కేతువు అయితే మిథున రాశికి సింహరాశికి చెప్పిన తృతీయ స్థానంలోకి వచ్చాడు. అంటే అర్ధాష్టమ కేతువు యొక్క దోషం తొలగిపోయింది. అర్ధాష్టమ కేతువు పదవింట దశమ స్థానంలో రాహు యొక్క దోషము తొలగి ఈ రాహుకేతువుల వల్ల అలాగే గురుని యొక్క మార్పు, ఈ యొక్క మూడు గ్రహాల యొక్క మార్పు మిథునరాశికి మరి భవిష్యత్తుని ఏ విధంగా నిర్ణయించబోతున్నాయి అని పరిశీలన చేసామనుకోండి, అంటే ప్రతి పని యందు ఆత్మవిశ్వాసం పెరుగుతోంది ఈ యొక్క mithuna రాశి వారికి. ఇది బాగా గుర్తుంచుకోవాలి. చాలా ఉన్నతమైన అద్భుతమైన జీవితాన్ని పొందబోయేటువంటి వ్యక్తులలో ఈ జన్మగురుని యొక్క సంచారం వలన mithuna రాశి వారి యొక్క భవిష్యత్తు చాలా చాలా అఖండంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ ఇంట వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించే అవకాశం కనపడుతోంది. మీరే mithuna రాశి వారు, మీకు పెళ్ళి కాలేదు అనుకోండి, నిస్సందేహంగా మీకు వివాహం అవుతుంది. ఎందువల్ల అంటే రెండు కేంద్ర స్థానాలకి ఆధిపత్యం వహించేటువంటి గురుడు జన్మంలో సంచరిస్తున్నాడు. మిథునరాశికి గురుడు పాపగ్రహం యాక్చువల్గా అయినప్పటికీ ఇక్కడ శుభ ఫలితాలు ఇస్తున్నాడు మిథునరాశి వారికి. మరి మిథునరాశి అధిపతి బుధుడు అయినప్పటికీ ఇక్కడ గురుని యొక్క యోగ్యత వలన ఆత్మవిశ్వాసం పెరగడమే కాదు, మీకు ఈ గురుని యొక్క మార్పు వలన నిస్సందేహంగా మీ ఇంట వివాహాలు జరుగుతాయి. రేపు రాబోయేటువంటి రోజులు అక్టోబర్ మాసంలో ఇదే గురుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా వక్రించి మిథున రాశిలోకి వస్తాడు. కర్కాటక రాశిలో ద్వితీయ స్థానంలో ఉచ్చక్షేత్రగతుడే సప్తమ దశమ కేంద్రాధిపతిగా సంచరించేటువంటి గురుడు అక్టోబర్ మాసం నుంచి నవంబర్ చివరి వరకు అప్పుడు కూడా యోగాన్ని కలిగిస్తాడు. ద్వితీయ గురుడు కూడా అఖండమైన యోగంతో పాటుగా ఇప్పుడు జన్మగురుడు కూడా చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగిస్తున్నాడు. మీకు ఎంతటి అదృష్టం చూడండి. తృతీయంలో కేతువు యొక్క సంచారం, అఖండమైన వైభవోపేతమైన జీవితం, రాహుకేతువుల యొక్క మార్పుతో పాటుగా కుజుని యొక్క స్తంభన కూడా వీడిపోయింది. ద్వితీయంలో కుజుడు నీచస్థాన గతుడై లాభాధిపతి యొక్క ఆరవ స్థానం అంటే జూన్ ఆరవ తారీఖు నుంచి కుజ స్తంభన కూడా వీడిపోయి ఈ యొక్క కుజుడు కూడా మూడవ ఏట సింహరాశిలోకి ప్రవేశించి చాలా అద్భుతమైన యోగాన్ని ఈ యొక్క మిథున రాశి వారికి కలిగిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఇంతకంటే గొప్ప అదృష్టం ఏం కావాలి? మూడు తొమ్మిది స్థానాల్లో రాహుకేతుల యొక్క మార్పు వలన అఖండమైన యోగంతో పాటుగా విశ్వాసం, ఆత్మవిశ్వాసం గురుడు వల్ల పెరగడమే కాకుండా మరింత ఉత్సాహంగా రెట్టించిన ఉత్సాహంతో పనిచేసేటువంటి అవకాశం ఈ యొక్క మిథున రాశి వారికి జన్మ గురుడు వల్ల ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. ఇది దోషం కాదు, యోగము. కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఇన్వెన్షన్స్, కొత్తగా కంపెనీలు పెడదామా, ఫ్యాక్టరీలు పెడదామా, కొత్త వ్యాపారం ప్రారంభం చేద్దామా, మన కొత్త ఆలోచనలు ఎలా ఇంప్లిమెంట్ చేద్దాం, కొత్తగా జీవితాన్ని మరలా ఎలా ప్రారంభం చేద్దాం, సగం వయసు వచ్చేసింది, ఈ దశ వెళ్ళిపోయింది, ఆ దశ వెళ్ళిపోయింది, ఇలాంటి పరిస్థితులు మనం ఎన్నో ఎదుర్కొన్నాం, కష్టాలు ఎదుర్కొన్నాం, ఇక్కడి నుంచి కష్టాలు ఎదుర్కోవడం కాదు, మన జీవితాన్ని సెటిల్ చేసుకోవాలి, జీవితంలో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, ఇంట్లో మంచి వివాహ శుభకార్యక్రమాలు చేయాలి, మంచి మంచి సంబంధాలు వెతకాలి, వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పించాలి. ఇట్లాగా గురుడు వల్ల అనేక రకాల లాభాలు, కోటి లాభాలు కలుగుతున్నాయి. కోటి లాభాలను కలిగించేటువంటి గ్రహస్థితి మిథున రాశి వారికి ఈ జన్మంలో గురుడు వల్ల, తృతీయ నవమ స్థానాలలో రాహుకేతుల వల్ల, పదవింట శని కూడా మిథున రాశి వాళ్ళకి మేలునే కలిగిస్తున్నాడు. అన్ని రకాల వృత్తుల వారు కూడా మీ యొక్క ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి అనే ప్రయత్నం చేస్తారు. ఈ జన్మగురుడు వల్ల, తృతీయ నవభాగ్య స్థానాలలో రాహుకేతుల వల్ల, పదవింట శని వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆదాయాన్ని ఎలా పెంచుకుందాము, ఉన్నతమైనటువంటి జీవితాశయాలు ఎలా నెరవేర్చుకుందాము అనేటువంటి కోటి లాభాల కోసం ఆలోచిస్తారు. కోటి లాభాలు కూడా వచ్చి తీరతాయి. అలాంటి యోగం ఎందుకు ఇంత బలంగా చెప్పాల్సి వస్తుందంటే దీనికి మీ వ్యక్తిగత జాతకమే పరిశీలన చేయించుకోవాలి. అదే నిదర్శనం. గోచారంలో ఎంతటి యోగం కనపడుతోంది, ఇలాంటి యోగాన్ని మీరు పొందలేకపోతున్నారు. మేము బల్లగుద్ది మరీ చెబుతున్నాం, ఇంతటి యోగం ఉంది, జన్మగురుడు బాగా లాభాన్ని కలిగిస్తున్నాడు, యోగాన్ని కలిగిస్తున్నాడు. మూడు తొమ్మిది స్థలాల్లో రాహుకేతువులు, పదవింట శని, ఈ బలమైన దీర్ఘకాలిక సంచార గ్రహాలు ఈ మిథునరాశి వాళ్ళకి కనకవర్షాన్ని కురిపించబోతున్నాయి. చేపట్టబోయే ప్రతి పని ఎందుకు కూడా విజయాన్ని చేకూర్చబోతున్నాయి. కొత్త ఆశయాలు సిద్ధిస్తాయి, కొత్త ఆశలు నెరవేరుతాయి, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేస్తారు అని బల్లగుద్ది చాలా బలంగా చెబుతున్నాం. కానీ మీకు నమ్మకం కలదు కొంతమందికి. ఎందుకో తెలుసా? సమస్యల వలయంలో ఉంటారు, జీవితం మీద ఆశ పోతుంది, నమ్మకం పోతుంది. ఎందువల్లంటే మీ వ్యక్తిగత జాతకాలలో భయంకరమైన పాపగ్రహాల యొక్క సమయం నడుస్తూ పాపగ్రహాలతో బంధింపబడి నాగబంధనం అని, కాలసర్ప దోషమని, ఇంకా మీకు అనేక రకాల దోషాలతో నిండి ఉంటే కనుక ఈ యోగాలు సిద్ధించక ఇదంతా అబద్ధం అని, మూఢనమ్మకం అని, ట్రాష్ అని కూడా కొట్టుపాడేసేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. మరి వాళ్ళందరూ ఏం ఆలోచించుకోవాలి? మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి నిస్సందేహంగా. మీ పర్సనల్ హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకుంటేనే దానికి తగిన సరియైన పరిష్కారం చూసుకుని ఆ దోష పరిహారం చేసుకుంటే ఇలాంటి మంచి రోజుల్లో గోచారం ప్రకారంగా గ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా ఉన్న సందర్భాల్లో మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశము ఈ యొక్క మిథున రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోవద్దు అని నేనైతే ప్రత్యేకించి మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇది చాలా మహత్తర అవకాశము. చాలా ఉద్యోగస్తులు చూసుకుంటే పదోన్నతి కనపడుతోంది. మరి కేంద్రస్థానం కదా. ఇక్కడ మీకు మిథున రాశి వారికి అదృష్టం ఏంటంటే భాగ్యాధిపతి మిత్రుడి ఇంట్లో పదవ స్థానంలో గురుడు, గురుని యొక్క ఇంట్లో శని సంచరిస్తూ ఉన్నాడు. అష్టమ మీకు భాగ్యాధిపతి, అష్టమ భాగ్యాధిపతి అయిన శని. ఇక్కడ భాగ్యస్థానంలో రాహు యొక్క సంచారం, శనివత్ రాహువు అంటాం. అలాగే తృతీయంలో కేతువు యొక్క సంచారము. రేపు జూన్ ఆరో తారీఖున కుజుడు కూడా, లాభాధిపతి అయిన కుజుడు కూడా సింహరాశులకి ప్రవేశిస్తాడు. మూడు ఆరు పదకొండు స్థానాల్లో కుజరాహుకేతుల యొక్క యోగం చాలా బలంగా ఉంటుంది. అలాగే రేపు అక్టోబర్ మాసంలో రాబోయే రోజుల్లో, రాబోయే నెలల్లో గురుడు కూడా కర్కాటక రాశిలో ఉచ్చక్షేత్రంలో ప్రవేశిస్తాడు. సప్తమ దశమ కేంద్రాధిపతి, అది మరింత బలం. ఇప్పుడు ఉన్న బలం కన్నా కోటి రెట్లు యోగం కలుగుతుంది, కోటి రెట్లు బలం వస్తుంది ఈ యొక్క మిథున రాశి వారికి. కాబట్టి బల్లగుద్ది మరీ చెబుతున్నాం, యోగాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు. యోగం పొందలేకపోతున్నారు అంటే మీ వ్యక్తిగత జాతక పరిశీలన నూటికి నూరు శాతం చేయించుకు తీరవలసిందే ఈ యొక్క మిథున రాశికి చెందిన వ్యక్తులు అని నిస్సందేహంగా తెలియజేస్తున్నాను. ఒక చిన్న విన్నపము, నేను సుమారుగా ప్రతిరోజు కూడా నా యొక్క ఇదే ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాను. మీ యొక్క ప్రశ్నలకి మీరు జాతక విశేషాలు అడుగుతున్నారో వాటన్నింటికి ఉచితంగా సమాధానం చెప్తున్నాను. ప్రయత్నం చేయండి, లైవ్లో ఈ యొక్క మీ జాతక పరిశీలన చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇదే సంతోషం అనే ఛానల్లో ప్రతిరోజు మధ్యాహ్నం మాటలో నేను యొక్క లైవ్ ప్రోగ్రామ్ చేస్తున్నాను. అవకాశం ఉన్న వాళ్ళ లైవ్ ప్రోగ్రామ్కి వచ్చి మీ జాతక పరిశీలన చేయించుకుని, ఉచితంగా జాతక పరిశీలన చేయించుకుని దాని దగ్గర పరిహారం తెలియజేస్తాను. ఆ పరిహారం కూడా చేసుకుని మంచి భవిష్యత్తు పొందవలసిందిగా ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. అలాగే నిరుద్యోగులకు చూసుకుంటే కేంద్రాధిపతుల యొక్క బలం చాలా ఎక్కువగా ఉన్న కారణం చేత నిరుద్యోగ నిరుద్యోగస్తులకి ఉద్యోగ అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఇది మిథున రాశి వారు నూటికి నూరు శాతం ఉద్యోగ అవకాశాలు పొందబోతున్నారు. ఉద్యోగం చేసేటువంటి వ్యక్తులు ప్రమోషన్స్ తోటి మరింత ముందుకు వెళ్ళేటువంటి అవకాశము చాలా అద్భుతంగా ఉంది అని చెప్పేసి నేనైతే మరీ మరీ తెలియజేస్తున్నాను. పదోన్నతి లభించే అవకాశం కనపడుతోంది. అలాగే పుత్ర సంతానం అంటే పిల్లల్ని కనాలి అనుకునే దంపతులు ఎవరైతే పిల్లల కోసం ప్రయత్నం చేస్తారో ఈ యొక్క మిథున రాశికి చెందిన వ్యక్తులు సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు నిస్సందేహంగా సంతానం కోసం ప్రయత్నం చేయండి. శుభ సమయము. సప్తమాధిపతి కళత్ర స్థానాధిపతి జన్మరాశి సంచారం చేస్తున్న కారణం చేత, అది యోగిస్తున్న కారణం చేత భార్యాభర్తలు ఇద్దరు కూడా సుఖిస్తారు, చక్కని సంతానాన్ని కూడా పొందుతారు, యోగ్యవంతమైన సంతానాన్ని పొందుతారని చెప్పి మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆస్తి మొదలైనటువంటి విషయాల్లో పూర్వీకుల నుంచి కొంత మీకు ఆస్తి వస్తుంది. తాత ముత్తాతల నుంచి, తల్లిదండ్రుల నుంచి ఏదో రూపంలో మీకు ప్రాపర్టీస్ మీ సొంతం అవుతాయి అనే విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మీకు భూమికి ఆస్తిపాస్తులకి అధిష్టాన దేవత అధిపతి కూడా కుజుడు. ఈ కుజుడు జూన్ ఆరో తారీఖు దాటిన తర్వాత ఇదే మిథునరాశి వారికి మూడో వెంట సింహరాశిలోకి సింహబలుల్లాగా ప్రవేశిస్తున్నాడు. అది కేతువుతో కూడా కలిసి ఉన్నాడు. కుజువత్ కేతువు అంటారు. కుజుకేతువులు ఇద్దరు కూడా మీ జీవితంలో అత్యంత ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్ళిపోయి మహోన్నతమైన జీవితాన్ని మీకు ప్రసాదించబోతున్నారు. దానికి గురు బలము, అలాగే శని బలము, రాహు బలము కూడా మీకు తోడవుతోంది. ఈ గ్రహాలన్నీ కూడా మీకు పరిపూర్ణంగా యోగిస్తున్నాయి. ఈ దీర్ఘకాలిక సంచార గ్రహాల యొక్క ప్రభావం మీకు అనుకూలంగా ఉన్న కారణం చేత చాలా ఉజ్వలమైన భవిష్యత్తు ఈ యొక్క మిథున రాశి వారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు గురు రాహుకేతువుల యొక్క మార్పు వలన, శని యొక్క మార్పు వలన పొందబోతున్నారు. కోటి యోగాలు మీరు అందుకోబోతున్నారు అని చెప్పేసి అని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. అదే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ అవుతుంది. అంటే పనులు ఒత్తిడి కావచ్చు, అత్యుత్సాహం, ఉత్సాహం బాగా పెరిగిపోతుంది, సంతోషం బాగా పెరిగిపోతుంది, అన్నీ ఫేవర్ అయిపోతున్నాయి, ప్రతి పని నాకు అనుకూలంగా మారిపోతుంది అనేటువంటి సందర్భాల్లో ఉత్సాహం బాగా పెరిగిపోయి, ఆ ఉత్సాహం బాగా పెరిగిపోయిన కారణం చేత అయోమయ పరిస్థితిలోకి వెళ్ళిపోయే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఎవరినైనా సపోర్ట్ తీసుకోండి. మీకు పనుల ఒత్తిడి ఎక్కువైతే మీ యొక్క పిల్లలను, భార్యనో, భావమరుదులను, ఇంట్లో వ్యక్తులను ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకుని మీరు మీ పనులు కనుక పూర్తి చేసుకోగలిగితే చాలా ఉన్నతమైన భవిష్యత్తును పొందేటువంటి అవకాశం ఉంటుంది సుమా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇంకా విశేషాలు కనుక చూసుకుంటూ ఉంటే సహనం బాగా పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి మాత్రం చాలా చాలా బలంగా ఉండే అవకాశం కనపడుతోంది. ఆదాయ మార్గాలు కూడా చాలా అద్భుతంగా పెంచుకుంటారు. అలాగే వ్యాపారంలో విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది ఈ మిథున రాశి వారికి. ఈ గ్రహముల యొక్క సంచార కాలం, గ్రహముల యొక్క మార్పు, దీర్ఘకాలిక సంచార గ్రహాలు ఇలా మారిన కారణం చేత విద్యార్థులు కనుక చూసుకుంటే ప్రతి సబ్జెక్టు యందు, ప్రతి విద్య యందు మీరు చదువుకునే స్థాయిని బట్టి చాలా అత్యంత అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు అలాగే గురుగ్రహం రెండు వేల ఇరవై ఆరులో కూడా ఉంటుంది కాబట్టి మరలా ఈ రోజుల వరకు అత్యంత అద్భుతమైన విజయాలు సాధిస్తారు.
మీరు చదువుకునే ప్రతి విద్య, ప్రతి చదువు కూడా మీకు బాగా లాభిస్తుంది అని చెప్పేసి అని చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు. దీనినే దైవం మనకు అనుకూలంగా ఉంటే ప్రతి పని సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళిపోతుంది. ఎందువల్ల అంటే ఇక్కడ కొన్ని విషయాలు చెప్పుకోవాలి. మహాభారతంలో కర్ణుడు చాలా బలవంతుడే. గురుశాపం అనేక రకాల శాపాలు ఉన్న కారణం చేత అంతటి బలవంతుడైనటువంటి కర్ణుడు కూడా ఆ సమయంలో అవసరమైన సమయంలో తను నేర్చుకున్న విద్య తనకి సహకరించక తను ఓడిపోయే పరిస్థితికి వెళ్ళాడు, తను చనిపోయాడు కూడా. అలాగే మరి పాండవులను చూసుకుంటే దైవం శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల పక్షాన ఉండి, ధర్మం అనేటువంటి పక్షాన ఉండి వీళ్ళకి భగవంతుడు తన యొక్క శక్తిని అందించి విజయాన్ని సమకూర్చాడు. ఇక్కడ సకల విద్యలు నేర్చినటువంటి కర్ణుడేమో దైవం అనుకూలంగా లేక అన్ని రకాల శాపాల చేత తన యొక్క జీవితాన్ని ఓటమి పాలై చేసుకుంటే, ఇదే పాండవులు సకల విద్యలో నేర్చిన పాండవులు దైవబలం అనుకూలంగా ఉన్న కారణం చేత సమస్తమైనటువంటి పనుల యందు విద్యల యందు కూడా అనుకూలమైన పరిస్థితులు ఏర్పాటు చేసుకుని విజయాన్ని పొందారు, రాజ్యాన్ని కూడా సంపాదించుకున్నారు, సుఖించారు. అలాగా దైవబలం అనుకూలంగా ఉంటే అన్ని సక్రమంగా సాగుతాయి. అదే పరిస్థితి విద్యార్థిని విద్యార్థులు కూడా దైవబలం అనుకూలంగా ఉన్న కారణం చేత మీరు చదువుకునే చదువుకులు కాంపిటే కాంపిటేటివ్ ఎగ్జామ్సే కానీ, మీరు చదువుకునేటువంటి చదువులే కానీ, అలాగే ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, అలాగే ఏ ఎటువంటి చదువే సరే, సిఏ చార్టెడ్ అకౌంటెంట్సే కావచ్చు, లేకపోతే మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కావచ్చు, IT and electronics communications రంగాలే కావచ్చు, ఏదైనా కానీ ప్రతి చదువు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. విదేశాలకి వెళ్ళి చదువుకోవాలనుకుంటే అవి కూడా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళి చదువుకునే అవకాశం ఉండబోతోంది ఈ యొక్క మిథున రాశి వారికి. ఈ గురు రాహు కేతు శని గ్రహాల యొక్క ప్రభావము చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంది. కోటి కాంతులతో వెదజల్లేటువంటి అవకాశాలు, కోటి సూర్యుడి యొక్క కాంతి మీ ముఖ వర్చస్సులో కనపడుతుంది. అంతటి ఆనందము పొందేటువంటి యోగం మిథున రాశి వారికి ఉందని చెప్పు చెప్పుకోవచ్చు. అందుకనే చెప్తున్నా, ప్రతి వ్యాపారము బాగుంటుంది, ప్రతి ఉద్యోగము బాగుంటుంది. అలాగే ఆదాయ మార్గాలు బాగా పెరుగుతాయి. సొంత వృత్తులు, చేతి వృత్తుల వారు కూడా మిథున రాశి వారు చాలా అనుకూలమైన పరిస్థితుల్లో ఉండబోతున్నారని మరొక్కసారి తెలియజేస్తున్నాను. అలాగే ప్రత్యేకమైన ఆకర్షణ కూడా మీ ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఇంకా చూసుకుంటే అధికమైనటువంటి ధన సంపాదన అక్టోబర్ మాసంలో ఈ యొక్క గురు దయాబ్ద ఫలం మరింత పెరుగుతున్న కారణం చేత మిథున రాశి వారు అక్టోబర్ మాసంలో మరింత యోగాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీనరాశిలోకి శని యొక్క సంచారం వల్ల మీ కోరికలు సమస్తము పూర్తిగా నెరవేర్చుకునేటువంటి శక్తి సామర్థ్యాలు కనబడుతున్నాయి. పనులన్నీ కూడా చాలా విజయవంతం అవుతాయి. అలాగే కృషి, పట్టుదల మరియు సాధన మొదలగు అంశాలు చాలా ప్రభావితం చేస్తాడు ఈ యొక్క శని. మీరు శ్రమ వంచన లేకుండా కష్టపడి పనిచేస్తూ ఉంటే మీ కష్టానికి పది రెట్లు ప్రతిఫలాన్ని, అనుకూలమైన పరిస్థితుల్ని ఈ శని మీకు కల్పించబోతున్నాడు అని మనం చాలా సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి మహోన్నతమైన భవిష్యత్తు ఈ యొక్క mithuna రాశి వారికి ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. పై అధికారుల యొక్క అండదండలు ఉద్యోగస్తులకి చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే మీరు మీ సరిహద్దులు దాటకుండా కట్టుబడి ఉంటారు. అది మీ యొక్క జీవనానికి, అభివృద్ధికి బాగా సహకరిస్తుంది ఉద్యోగస్తుల్లో చూసుకుంటే అని చెప్పుకోవచ్చు. మీ ఇంట శుభ కార్యక్రమాలు ఖచ్చితంగా నిర్వహించే అవకాశం కనపడుతోంది. అలాగే మీ యొక్క సంతానం యొక్క విద్యల యందు దూర ప్రదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తారు, దాని మీద దృష్టి పెడతారు, దూర ప్రదేశాలకు కూడా పంపిస్తారు. వారసత్వంగా సంక్రమించాల్సిన ఆస్తిపాస్తులు మీకు సంక్రమిస్తాయి. ఏదైనా పోలీస్ స్టేషన్లు, కోర్టు కేసులు, తగాదాలు, గొడవలు కనుక ఉంటే అవన్నీ సమస్య పోవటానికి ఇది చాలా మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఇదే mithuna రాశి వారికి గ్రహముల యొక్క సంచార కాలం అనుకూలంగా ఉన్న కారణం చేత. కాబట్టి ఎలాంటి కోర్టు కేసులు, ఎలాంటి గొడవలు, తగాదాలు ఉన్నా సరే ఇవన్నీ కూడా మీకు సమస్య పోయి అనుకూలమైన అంశాలు గోచరిస్తున్నాయి అని మనం చాలా చక్కగా చెప్పుకోవచ్చు. అలాగే మీకు సంబంధం లేనటువంటి విషయాలలోకి ఎంటర్ కాకండి, మాటలు కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. అనవసరమైన వివాదాల జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసని నేను మీకు గ్రహములకు సంచారకాలం అనుకూలంగా ఉన్నప్పుడు సహజంగా మన నైజం ఎలా ఉంటుందంటే మనిషికి అహంకారం పెరిగిపోతూ ఉంటుంది. భగవంతుడు అనుకూలంగా ఉండి మనకు అనుకున్న పనులు అన్నీ సక్రమంగా సాగిపోతున్నాయి అనుకోండి, తెలియని అహంకారం మనలో ప్రవేశించి అహంకారంతో ఏం మాట్లాడుతున్నామో కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించి మన యొక్క జీవితాన్ని సమస్యల పాలు చేసుకునేటువంటి విషయాలు కూడా కొంతమంది వ్యక్తుల్లో కనపడుతూ ఉంటాయి. అది చాలా బాగా గమనించి అలాంటి సమస్యలు కొని తెచ్చుకోకుండా జాగ్రత్తగా మసులుకోవాల్సిందిగా ఈ యొక్క mithuna రాశి వారికి నేను ప్రత్యేకించి మరీ మరీ తెలియజేస్తున్నాను. అలాగే వివాహ శుభయోగాలు చాలా అద్భుతంగా సాగుతాయి. కుటుంబం చాలా ఆనందంగా సంతోషంగా గడపగలిగేటువంటి అవకాశము, పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు తిరిగి వచ్చేటువంటి అవకాశం కనపడుతోంది. భూములకు సంబంధించిన లాభాలు, ఇళ్ళు కొనుగోలు చేసుకోవటం, వాహన ముద్రాధికార యోగం కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే రిలేషన్స్, తండ్రి తరపు వారితోటి రిలేషన్స్ చాలా బాగా మెయింటైన్ అవుతాయి. బంధుత్వాలు బాగా పెంచుకుంటారు. అలాగే వ్యాపారస్తులకి జాయింట్ వ్యాపారాలు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ మీరు కొంతమంది కంబైన్డ్గా ఏర్పడి జాయింట్ వ్యాపారం చేస్తుంటారు, అది కూడా చాలా బాగా ఉంటుంది. ఉమ్మడి వ్యాపారాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు చాలా అద్భుతంగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలాంటి బాధలు, అలాంటి ఫీలింగ్స్ పూర్తిగా వదిలేయండి. ఉమ్మడి వ్యాపారాలు చేయాలనుకుంటే చేయొచ్చు, పెట్టుబడి పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తాయి అని చెప్పుకోవచ్చు. అలాగే కేతువు యొక్క సంచారం కూడా చాలా అనుకూలంగా ఉన్న కారణం చేత మీలో పరాక్రమము, ధైర్యము బాగా పెరుగుతుంది. అంటే పూర్వకాలంగా ఉండేటువంటి గత కొంతకాలంగా ఏదైనా సమస్యలతోటి, భయంతో మీరు కొన్ని పనులు చేయకుండా ఉంటే ఈ కేతు మీకు ధైర్యాన్ని, పరాక్రమాన్ని మీకు అందిస్తాడు. దానివల్ల మరింత ఉత్సాహంగా ప్రతి పనిని కూడా మీరు చేయగలుగుతారు. ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో, ప్రజా సేవలో కూడా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. రాజకీయ నాయకులు కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదన్నా ఒక పని పూనుకుంటే కష్టపడి పని చేస్తారు. ఆ పని పూర్తయ్యేంత వరకు మీలో శ్రద్ధ తగ్గదు, ఓర్పు కూడా తగ్గదు. ఆ ఓర్పు శ్రద్ధతోటి ఆ పనిని కంప్లీట్ చేసి ఉన్నతమైనటువంటి శిఖరాలు చేరుకోవడానికి ప్రయత్నం చేస్తారని మనం చాలా చక్కగా చెప్పుకోవచ్చు. ఎవరికైనా వర్తమాన దశ అంతర్దశ నాదుల్లో కనుక చూసుకుంటే మీ వ్యక్తిగత జాతకాల్లో రాహు యొక్క అనుకూలత లేకపోయినా, కేతు యొక్క అనుకూలత లేకపోయినా, గురుడు అనుకూలంగా లేకపోయినా, శని అనుకూలంగా లేకపోయినా ఈ గ్రహాలకి సంబంధించి పరిహారాలు చేసుకోవటము, గురు దోష పరిహారార్థము గురు మంత్ర జపం చేయించుకుని శనగలు దానం ఇవ్వటము, కేతుగ్రహ దోష పరిహారార్థము కేతువుకు జపం చేయించుకుని ఉలవలు దానం ఇవ్వటము, రాహుగ్రహ దోష పరిహారార్థము రాహుకు జపం చేయించుకుని మినుములు దానం ఇవ్వటము, శనేశ్వర గ్రహ దోష పరిహారార్థము శనేశ్వరుడికి అభిషేకం అలాగే జపం చేయించుకుని నల్లని నువ్వులు దానం చేయటము. ఇది మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని ఈ గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాల్లో అనుకూలంగా లేవు, ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ చేస్తున్నాయి, నాకు జననకాల గురు మహాదశ, లేకపోతే నాకు జననకాల శని మహాదశ, నాకు జననకాల రాహు మహాదశ, నాకు జననకాల కేతు మహాదశ, లేకపోతే అంతర్దశలు ఈ గ్రహాలు ఉండి నా పర్సనల్ హారోస్కోప్లు ఈ గ్రహాలు అనుకూలమైన పరిస్థితుల్లో లేవు, గోచారం ప్రకారంగా ఎంత బాగుంది, మూడు పూలు ఆరు కాయలు కోటి లాభాలు కలుగుతాయి అని చెప్తున్నారు, ఆ లాభాలు నీకు పొందలేకపోతున్నాను అని సతమతం అవుతూ ఉంటే నిస్సందేహంగా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని ఇలాంటి అనుకూలమైన పరిస్థితులు, ఇలాంటి అనుకూలమైన యోగాలు చేజార్చుకోకుండా ఉన్నతమైన శిఖరాలు పొందవలసిందిగా నేను ప్రత్యేకించి మరీ మరీ ఈ యొక్క మిథున రాశి వారికి ఈ గురు రాహు కేతు శని గ్రహాల యొక్క మార్పు వలన అద్భుతమైన యోగాలు పొందబోతున్నారని మరొక్కసారి తెలియజేస్తూ, మీలో ఎవరైనా మీ వ్యక్తిగత జాతకాన్ని నా ద్వారా అనాలిసిస్ చేయించుకోవాలి అనుకుంటే పక్కనే కనపడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. Appointment తీసుకుని జాతక పరిశీలన ద్వారా రుసుము కూడా చెల్లించి ఏదైనా దోషాలకి పరిహారం తెలియజేస్తే అవి కూడా చేసుకుని మంచి భవిష్యత్తు పొందవచ్చని తెలియజేస్తాను. మరొక విన్నపం ఏంటంటే, నేను ప్రతిరోజు కూడా ఇదే సంతోషమైన యూట్యూబ్ ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్స్ చేస్తాను మధ్యాహ్నం మాటలు. మీరు ఆర్థికంగా బలంగా లేక ఇబ్బందులు పడుతూ కనుక ఉంటే ఆ లైవ్ ప్రోగ్రాంలోకి వచ్చి మీ యొక్క date of birth, time of birth, place of birth, మీ పేరు ఇవన్నీ కూడా తెలియజేసి మీ సమస్య కూడా తెలియజేసి ఆ సమయంలో నేను మీ కాల్ రిసీవ్ చేసుకుని మీ కాల్ కలిస్తే మీరు నాతో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా ఉచితంగా చెప్పే జాతక పరిశీలన కూడా నేను అన్ని సవివరంగానే తెలియజేస్తున్నాను. ఆ యొక్క అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకుని నా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పది మందికి ఈ యొక్క ఉపయోగపడే విషయాల్ని షేర్ చేస్తారని మరింత ఆశిస్తూ తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ముఖ్యమైన విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.